అటు ఉన్నాయి కాబట్టి.
ఓకే ఓకే హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ పేరు వచ్చేసి Srivani youtube channel. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనం వచ్చేసి ఆంధ్ర తెలంగాణ తెలంగాణ నల్గొండ జిల్లా మిర్యాలగూడ మార్కెట్లో ఉన్నామండి. ఈ మార్కెట్ వచ్చేసి ప్రతి మంగళవారం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి ఒక కట్ట మేకల కట్ట సేల్స్ అయిపోయింది. ఈ బాబాయ్ వాళ్ళు కొనుక్కున్నారంట. ఇక్కడ కొన్నారు, మళ్ళీ అమ్ముకుంటారంట వాళ్ళు. నేను అడిగా, మీరు మేపుకుంటారా బాబాయ్ అంటే, లేదమ్మా నాలుగు రోజులు ఉంచుకొని ఎవరైనా మంచి బేరం జరిగితే అమ్మేసుకుంటామని చెప్పేశారు. మొహమాటం లేకపోకుండా నేను కూడా ఉన్న విషయమే చెప్పేస్తున్నా. ఆ బాబాయ్ మాట్లాడతారంట, ఎంత కొన్నాడు, ఏంటి, ఏ ఊరు నుంచి వచ్చారు, ఎన్ని మేకలు ఎన్ని పిల్లలు ఉన్నాయి అనేది కూడా ఒకసారి చూపిస్తా. పిల్లలు కూడా ఇగో ఈ సైజులు వచ్చాయండి. బాబాయ్తో మాట్లాడిద్దాం. ఏ ఊరు నుంచి వచ్చారు బాబాయ్?
మహబూబాద్ జిల్లా మేడం,
మహబూబాబాద్. మహబూబాబాద్ జిల్లా ఎక్కడ?
బేతోల్ గ్రామం.
బేతోలు, మహబూబాబాద్ తెలంగాణ అండి. బేతోలు అంట. అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారు. ఎన్ని మేకలు కొన్నారు బాబాయ్?
నలభై ఐదు.
నలభై ఐదు మేకలు. నలభై ఐదు మేకలకి ఐదు పిల్లలే వచ్చినాయా? కాళ్ళ కిందకి ఐదు పిల్లలే వచ్చినాయి అంట. నిండు సూడు మేకలు ఎన్ని ఉంటాయి బాబాయ్ ఇందులో?
పది పది ఉంటాయి.
పది. లేత సూళ్ళు మిగిలినాయి. మిగిలినాయని లేత సూళ్ళు మూడు నెలలు ఉంటాయి అన్నారా?
మిగతా మొత్తం
మూడు నెలలు ఉంటాయంట. ఇవి ఇప్పుడు పరిగెడుపున కొన్నారు కాబట్టి మాక్సిమం సూడు ఎట్లుంది ఏంటి అనేది తెలిసిపోద్ది ఈ బాబాయ్ వాళ్ళకి. ఎందుకంటే ఎప్పటి నుంచో మేపుకునే వాళ్ళు కాబట్టి కదా బాబాయ్, మీకు తెలిసిద్ది కదా సూడు? ఆ తెలిసిద్ది.
తెలుస్తుంది. మేము ఈ ముప్పై సంవత్సరాల
నాకు కూడా తెలుసు ఆ విషయం, ఎట్లా తెలిసిద్ది ఏంటి అనేది నేను చూసా. మాకు కూడా ఉండే మేకలు తెలుసు. పరిగడుపున చూస్తే ఖచ్చితంగా పిల్ల ఎన్ని నెలల పిల్ల అనేది ఖచ్చితంగా కడుపులో ఎన్ని నెలలు ఉంది అనేది తెలుసుకోవచ్చండి. ఎంత రేటు కొన్నారు?
జత ఇరవై నాలుగు వేలు.
జత ఇరవై నాలుగు వేలు. మళ్ళీ మీరు అమ్ముకుంటారా? ఇంటికి వెళ్ళాక నాలుగు రోజులు ఉంచుకొని అమ్ముకుంటారు. మహబూబాబాద్ అన్నారు కదా, ఆ మహబూబాబాద్ అంటండి.
Mahabubabad
ఆ దగ్గరలో ఎవరికి ఎవరికైనా మేకలు కావాలి అని అంటే బాబాయ్ నెంబర్ చూపి చెప్తారు, ఆ నెంబర్ కి కాల్ చేయండి. చెప్పండి బాబాయ్ number.
double nine five one nine six eight five two five two five.
Double nine five one nine six eight five two five. Okay, బాబాయ్కి కాల్ చేయండి ఎవరికైనా మేకలు కావాలంటే మహబూబాబాద్ దగ్గరలో వాళ్ళకి. ఇవి వచ్చేసి మొత్తం కూడా మాచర్ల మేకలేనండి. ఈ మేకలు వచ్చేసి మేకలు ఒకసారి చూపిస్తా. ఇంకో పిల్లలు ఐదు పిల్లలు వచ్చినాయి. ఇందులో రెండు పిల్లలు, ఈ మేకకు వచ్చేసి రెండు పిల్లలు పెట్టింది ఈ మేక. ఈ మేక రెండు పిల్లలు పెట్టింది. మిగిలిన ఇవి వచ్చేసి రెండు పిల్లలు పెట్టిన మేకలు కూడా రెండు ఉన్నాయండి. పిల్లలు ఐదు పిల్లలు వచ్చినాయి కదా, రెండు పిల్లలు మే పెట్టిన మేకలు రెండు ఉన్నాయి వీటిల్లో. ఇవి మేకలు వచ్చేసి మేకలు అయితే బాగానే ఉన్నాయి. నిండు సూళ్ళు పది మేకలు ఉన్నాయని చెప్పారు. ఎవరికైనా కావాలి అనుకుంటే బాబాయ్ నెంబర్కి కాల్ చేయండి. ఖచ్చితంగా మంచి రీజనబుల్ రేట్కే ఇస్తా అని చెప్తున్నారు. ఎందుకంటే డైరెక్ట్ గా కొన్న రేటు కూడా ఇందులోనే చెప్పేశాం కాబట్టి మీరు మీకు డైరెక్ట్ గా తెలిసిద్ది అవి ఎంత పడతాయి ఏంటి అనేది. వాళ్ళు కొనుక్కున్నారు, వాళ్ళు ఛార్జీలు అవన్నీ చూసుకొని.